ఒక తల్లి ఆలోచనలు, మనస్సులో భావాలు కంటికి కానరాకపోవచ్చు, కానీ వాటి యొక్క ప్రభావం మాత్రం తప్పక వారికి పుట్టబోయే సంతానంపై పడుతుంది. ఇంద్రుడు గర్భంలోకి ప్రవేశించి వజ్రాయుధంతో లోపల ఉన్న పిండమును ముక్కలుగా నరికాడు. dithi కడుపున dithi లాంటి ఆడపిల్ల పుట్టలేదు, కానీ దితికి dithi లాంటి కోడలు మాత్రం వచ్చింది. మళ్లీ కథ మొదటికొచ్చింది. kasyap ప్రజాపతికి పదమూడు మంది భార్యలు. వారందరూ దక్ష ప్రజాపతి కుమార్తెలు. వారిలో dithi, అతిథులకు ఎక్కువ ప్రాశస్త్యం ఉంది. అసురులు మరియు దేవతల ఆవిర్భావం నందు వీరిద్దరూ ప్రధాన పాత్ర పోషిస్తారు. దితికి kasyap ప్రజాపతి వలన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. అతిథి యందు మాత్రం దేవతలు ఆవిర్భవించారు. ఒకరికి దేవతలు, ఇంకొకరికి అసురులు పుట్టడంలో కారణం ఏంటి? కారణం dithi ఆలోచన. ఒక తల్లి ఆలోచనలు, మనస్సులో భావాలు కంటికి కానరాకపోవచ్చు, కానీ వాటి యొక్క ప్రభావం మాత్రం తప్పక వారికి పుట్టబోయే సంతానంపై పడుతుంది. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు మరణించినా dithi యందు మార్పు రాలేదు. వారిని శ్రీహరి అంతం చేసిన తరువాత ఇంద్రుణ్ణి చంపే పిల్లవాడు కావాలని కోరింది dithi. kasyap ప్రజాపతి తేజస్సు వలన ఆమె గర్భవతి అయింది. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. ఆమె వద్దకు వచ్చాడు ఇంద్రుడు. అమ్మా, నీకు సేవ చేస్తాను అని పలికాడు. అంగీకరించింది. ఒకసారి మిట్ట మధ్యాహ్న వేళ తల విరబోసుకుని కునుకు వచ్చి మోకాలు మీదకు తలవాల్చింది. జుట్టు వచ్చి ఆమె పాదాలకు తగిలింది. ఒక స్త్రీకి ధర్మశాస్త్ర ప్రకారం అలా జుట్టు పాదాలకు తాకకూడదు. జుట్టు అలా పాదాల మీద పడగానే ఇంద్రుడు గర్భంలోకి ప్రవేశించి వజ్రాయుధంతో లోపల ఉన్న పిండమును ముక్కలుగా నరికాడు. మారుదహ మారుదహ, ఏడవకండి ఏడవకండి అంటూ నరికేశాడు. నిన్ను చంపే పిల్లలను కోరుకుంటే వాళ్ళు నీ చేతిలో చనిపోయారు, నీ చేత నరకబడ్డారు కాబట్టి కనీసం వాళ్ళకి నీ దగ్గర పదవులు ఇవ్వు అని ఇంద్రుణ్ణి కోరింది. మారుదహ మారుదహ అని కడుపులో ఇంద్రునిచే చంపబడ్డారు కనుక వాళ్ళు మరుత్తులు అనే పదవులు పొంది స్వర్గలోకం చేరారు.
ఇలా
కొన్నాళ్లు గడిచిపోయింది. ఈసారి ఆమె భర్త అయిన kasyap ప్రజాపతి దగ్గరకు వెళ్లి ఆయన కోరిక కోరింది dithi.
చిట్టి
నాకు దేవతలందరినీ గెలవగల కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆయన పదివేల సంవత్సరాలు నియమంతో brahma కోసం తపస్సు చేయాలి అని పలికాడు.
పది ఒకే
ఒక్క స్త్రీ ఎన్ని జరిగినా ఆమె యందు మాత్రం మార్పు రావటం లేదు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత brahma యొక్క అనుగ్రహం పొందింది. గర్భం ధరించి ఒక పిల్లవాడిని కన్నది. వజ్రాంగుడు అని పేరు పెట్టారు. అతడు దేవతలతో యుద్ధం చేసి ఇంద్రుణ్ణి జయించి దేవతలందరినీ కారాగారంలో వేశాడు. బ్రహ్మదేవుడు kasyap ప్రజాపతిని వెంట పెట్టుకుని వజ్రాంగుడి దగ్గరకు వచ్చాడు. అప్పుడు వజ్రాంగుడు నమస్కరించి brahmaకు స్తోత్రం చేశాడు. బ్రహ్మదేవుడు దేవతలందరినీ విడిచిపెట్టు అని పలికాడు. ఆయన brahmaతో, స్వామి, మీకు ఇంద్రుని పట్ల ఎందుకు అంత కరుణ? ఎంతో తపస్సు చేస్తే కాని అవ్వని మీ దర్శనం ఇంద్రుని కారాగారంలో వేస్తే ఎందుకు కలిగింది? వీడిని చంపే పిల్లవాడిని మా అమ్మ తన కడుపులో మోస్తోందని వీడు లోపలికి వెళ్లి వాడిని చంపేశాడు అని పలికాడు. ఆ పిల్లలకు మరుత్తులు అనే పదవులు ఇచ్చాడని వజ్రాంగుడికి చెప్పకుండా దాచిపెట్టింది ఇప్పుడు వజ్రాంగుడు బ్రహ్మదేవుడితో, మీరు ఇంద్రుడి కోసం ఇలా నన్ను యాచించడం నన్ను సిగ్గుపడేలా చేస్తోంది. దయచేసి నిజమైన తత్వమేదో నాకు బోధించండి అని అడిగాడు. ఇక్కడ వజ్రాంగుడిలో kasyap ప్రజాపతి లక్షణాలు కొన్ని ప్రకాశించాయి. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయన, నీవు ఎల్లప్పుడూ సత్వగుణమును పట్టుకొని భగవంతుని మీద మనస్సు పెట్టు.
ఉండు.
నేనే నీకు ఒక భార్యని సృష్టించి ఇస్తాను. ఆమె పేరు వరాంగి అని పలికి వజ్రాంగునితో వరాంగికి పెళ్లి చేశాడు. ఇప్పుడు వజ్రాంగుడు భార్యతో నిరంతరం ధర్మాచరణ చేస్తున్నాడు. వరాంగి తన దేహంతో సహకరిస్తోంది, కానీ మనస్సులో మాత్రం ఈయన ఎంతటి ప్రతాపంలో పుట్టారో మరచిపోయారు. నాకు కూడా అలా మూడు లోకాలను ఏడిపించగలిగిన కొడుకు పుడితే బాగుండును అని అనుకుంటోంది. dithi కడుపున dithi లాంటి ఆడపిల్ల పుట్టలేదు, కానీ దితికి dithi లాంటి కోడలు మాత్రం వచ్చింది. ఎంతటి ఆశ్చర్యమో కదా! వరాంగి తనతో కలిసి చేసే పూజలకు వజ్రాంగుడు పొంగిపోయి, నీకేమి కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు వరాంగి, ఇంద్రుణ్ణి కన్నుల వెంట నీరు కార్పించగలిగిన వాడు నా కడుపున కొడుకుగా పుట్టేటట్టు అనుగ్రహించండి అని అంది. మళ్ళీ కథ మొదటికొచ్చింది. ఈ విషయంలో తానేమీ చేయలేక కోసం తపస్సు మొదలుపెట్టాడు వజ్రాంగుడు.
ఈ brahma
brahma దర్శనం చేసి, స్వామి, మీరు నాకిచ్చిన భార్య ఇంద్రుణ్ణి జయించే కొడుకును కోరుతోంది. తమ ప్రమేయం లేకుండా తప్పుకొని చిత్తశాంతి పొందాడు వజ్రాంగుడు.
వరాంగికి
తాను కోరుకున్న కొడుకు పుట్టాడు. అతనికి తారకుడు అని నామకరణం చేశాడు.
ఇప్పుడు
తారకుడు కూడా తపస్సుకు వెళ్ళాడు. అగ్నిహోత్రం మధ్యలో కూర్చుని నూరేళ్లు అలా తపస్సు చేస్తూనే ఉన్నాడు. brahma ప్రత్యక్షమై ఏమి కావాలి అని అడిగాడు. దానికి తారకుడు, స్వామి, పరమశివుడికి కామం కలిగి వీర్యం స్ఖలనమవ్వాలి. ఆ వీర్యంలో నుంచి కొడుకు పుడితే వాడి చేతిలో నేను చనిపోతాను. అలాంటి వరం నాకు ఇవ్వమని కోరాడు. లోపల సాంబశివుణ్ణి తలుచుకుని తదాస్తు అని భారం అంతా శివుడిపైనే వేశాడు. ఈ విధంగా తారకాసుడి కోరికతో కుమారసంభవ కథకు బీజం పడింది. అనంతరం కుమార సంభవం జరగడానికి దేవతలు ఇంకా ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది.
సో ఈ విషయాలన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ కొట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.